మొంథా తుఫాను తీరం దాటుతోంది. ఓవైపు సముద్రంలో రాకాసి అలలు ఎగిసిపడుతున్నాయి. ఈదురుగాలులు పంజా విసురుతున్నాయి. ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, విశాఖ జిల్లాల్లో గాలుల బీభత్సం సృష్టిస్తున్నాయి. ఈదురుగాలుల దాటికి బాపట్ల, తెనాలి, రేపల్లిలో అనేక చోట్ల చెట్లు నేలకూలాయి. విద్యుత్ వైర్లు తెగిపడ్డంతో కరెంటు సరఫరా నిలిచిపోయింది. అనేక గ్రామాలు చీకట్లలో మగ్గుతున్నాయి. రెస్క్యూ టీమ్స్ యుద్ధ ప్రాతిపదికన కూలిన చెట్లని తొలగిస్తున్నారు.
మా బాబోయ్.
మన స్క్రీన్ మీద బాక్సెస్ లో చూడొచ్చు. మొంథా తుఫాను తీరం దాటుతున్న నేపథ్యంలో వైపు సముద్రంలో రాకాసి అలలు ఎగిసిపడుతున్నాయి. ఈ ఈ సందర్భంగా ఈదురుగాలులు పంజా విసురుతున్నాయి. ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, విశాఖ జిల్లాల్లో గాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఆ ఈదురు గాలుల ధాటికి ఏ రకంగా చెట్లు నేల కొరిగాయి అనేది చూడొచ్చు. దానికి సంబంధించి బాపట్ల, తెనాలి, రేపల్లిలో అనేక చోట్ల చెట్లు నేలకూలాయి. దానికి సంబంధించిన విజువల్స్ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. విద్యుత్ వైర్లు కూడా తెగిపడడంతో కరెంటు సరఫరా నిలిచిపోయింది. అనేక గ్రామాలు చీకట్లలో మగ్గుతున్నాయి. ఇటు రెస్క్యూ టీమ్స్ కూడా యుద్ధ ప్రాతిపదికన ఆ కూలిన చెట్లని తొలగిస్తున్న విజువల్స్ మనం చూడొచ్చు.